హలో అండి, అందరికీ నమస్కారం. ఈ నెల ఫిబ్రవరి పదిహేనవ తేదీన ఆదివారం నాడు శివరాత్రి పండుగ వచ్చింది. శివరాత్రి అంటే కేవలం ఉపవాసాలు, జాగారం చేయడం మాత్రమే కాదు, మన పురాణాలలో వివరించిన శివునికి సంబంధించిన కొన్ని శక్తివంతమైన కథలను ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. కాబట్టి ఈ శివరాత్రి పండుగ వచ్చేలోపు కొన్ని కథల రూపంలో శివయ్య లీలలు తెలుసుకోండి. ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి ఆ శివయ్య మీ తలరాతను మార్చేస్తాడు. ఈ నెల ఫిబ్రవరి పదిహేనవ తేదీ ఆదివారం సాయంత్రం నాలుగు నలభై ఐదు నిమిషాల వరకు చతుర్థి ప్రారంభమై ఫిబ్రవరి పదహారవ తేదీ సోమవారం సాయంత్రం ఐదు ముప్పై నిమిషాల వరకు చతుర్థి తిథి ఉంటుంది. కాబట్టి ఫిబ్రవరి పదిహేనవ తేదీన సాయంత్రం సమయంలో మాత్రమే శివుడిని పూజించాలి. ఈ సమయంలో చేసే పూజలకు మాత్రమే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఫిబ్రవరి పదిహేనవ తేదీన రాత్రి పదకొండు ముప్పై నిమిషాల నుండి ఒంటి గంట వరకు లింగోద్భవ కాలం ఉంటుంది. ఈ సమయంలో చేసే శివ పూజ అత్యంత శక్తివంతమైనది. శివరాత్రి రోజు రాత్రి జాగారం చేయలేని వారు ఈ లింగోద్భవ కాలంలో నిద్రపోకుండా శివుణ్ణి పూజిస్తే చాలు, మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఈ శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ శివలింగానికి అభిషేకం చేయండి. కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే శివరాత్రి రోజున తప్పనిసరిగా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే శివరాత్రి పండుగ నాడు శివాలయంలో తప్పనిసరిగా ఆవు నెయ్యితో దీపారాధన చేయండి, చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ శివరాత్రి పండుగ నాడు ప్రతి ఒక్కరూ విభూది బొట్టును పెట్టుకోండి. ఈ ఒక్కరోజు విభూది బొట్టు పెట్టుకుంటే మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ వెంటనే తొలగిపోతాయట. ఇక శివుని కన్నీటి చుక్కల నుండి రుద్రాక్ష ఉద్భవించింది. కాబట్టి శివరాత్రి రోజున రుద్రాక్షను ధరించడం లేదా రుద్రాక్షలతో జపం చేయడం ద్వారా ఆ శివయ్య వెంటనే కరుణిస్తాడట. ఈ శివరాత్రి నాడు ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్తారు. అయితే శివాలయానికి వెళ్ళిన భక్తులు శివాలయంలో పూర్తిగా ప్రదక్షిణలు చేయకూడదు. శివాలయంలో కేవలం చండీ ప్రదక్షిణ చేయాలి. శివరాత్రి పండుగ వచ్చేలోపు మీ ఇంటిని, పూజ గదిని శుభ్రం చేసుకోండి. శివరాత్రి మహిమను చాటి చెప్పే అత్యంత ప్రసిద్ధి కథ ఒక బోయవాడి కథ. పూర్వం ఒక బోయవాడు అడవిలో వేటాడుతూ దారి తప్పిపోయాడు. చీకటి పడడంతో క్రూర మృగాల నుంచి రక్షించుకోవడానికి ఒక బిల్వ వృక్షాన్ని ఎక్కాడు. ఆ రాత్రంతా నిద్రపోతే క్రూర మృగాలు వస్తాయనే భయంతో ఆ బోయవాడు బిల్వ చెట్టు చుట్టూ ఆకులను తెంపి కింద పడేసాగాడు. కానీ అతనికి తెలియని విషయం ఏమిటంటే ఆ చెట్టు కింద ఒక శివలింగం ఉంది. అయితే ఆ రోజంతా అతను నిద్రపోకుండా ఏమీ తినకుండా అతనికి తెలియకుండానే బిల్వ చెట్టు కింద ఉన్న శివలింగం పైన బిల్వ ఆకులు వేస్తూ ఉన్నాడు. ఈ విధంగా అతను ఉపవాసం జాగారం చేస్తూ శివునికి అభిషేకం చేసినంత పుణ్యఫలితం దక్కింది. అయితే కొన్ని రోజుల తర్వాత ఆ బోయవాడు మరణించాడు. అప్పుడు దూతలు వచ్చి అతన్ని కైలాసానికి తీసుకెళ్తారు.
శివరాత్రి రోజున శివలింగాన్ని పూజించినందుకు అతనికి ఆ పరమేశ్వరుడు మోక్షాన్ని ప్రసాదిస్తాడు. కాబట్టి ఈ కథ ద్వారా మనం ఏం తెలుసుకోవాలంటే, శివరాత్రి రోజున శివుణ్ణి పూజిస్తే చాలు, ఆ శివయ్య ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. ఇక మనలో చాలామంది తమ తలరాత బాగోలేదని బాధపడుతుంటారు. కానీ శివరాత్రి రోజున శివుణ్ణి ఆరాధిస్తే మృత్యువు రాసిన తలరాత కూడా మారుతుందని మార్కండేయుని కథ నిరూపిస్తుంది. బ్రహ్మ రాసిన రాత ప్రకారం మార్కండేయుని ఆయుష్ పదహారేండ్లు మాత్రమే. పదహారేండ్లకే ఆయుష్ ముగుస్తుందని తెలిసిన మార్కండేయుడు భయపడకుండా శివలింగాన్ని హత్తుకొని మృత్యుంజయ మంత్రాన్ని జపించాడు. మహాధర్మరాజు స్వయంగా వచ్చి పాశం విసిరినప్పుడు అది శివలింగానికి తగిలింది. ఉగ్రుడైన శివుడు లింగం నుంచి ఉద్భవించి యముణ్ణి ఎదిరించి మార్కండేయుడికి చిరంజీవిగా ఉండే వరాన్ని ప్రసాదించాడు. ఈ కథ ద్వారా మనం ఏం తెలుసుకోవాలంటే, భక్తితో శివుణ్ణి వేడుకుంటే చాలు, మన తలరాతను మార్చే శక్తి ఆ శివయ్యకు మాత్రమే ఉంటుంది. ఈ శివరాత్రి పండుగ రోజున కొన్ని పుష్పాలతో శివుణ్ణి పూజిస్తే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో ఉమ్మెంత పువ్వు ఒకటి. శివరాత్రి రోజున ఉమ్మెంత పువ్వులతో శివుణ్ణి పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలితం కలుగుతుందని, కష్టాలన్నీ తొలగిపోతాయని నమ్మకం. అలాగే ఈ శివరాత్రి పండుగ నాడు జమ్మి ఆకులతో కానీ జమ్మి పూలతో కానీ శివుణ్ణి పూజిస్తే చాలా మంచిది. తద్వారా మీరు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అలాగే మందార పువ్వులు కూడా శివునికి ప్రీతికరమైనవి. మందార పూలతో శివుణ్ణి పూజిస్తే కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. అలాగే జిల్లేడు పూలతో శివుణ్ణి పూజిస్తే ఆ శివయ్య అనుగ్రహం వెంటనే లభిస్తుందట. అలాగే మల్లెపూలతో శివుణ్ణి పూజిస్తే కుటుంబంలో గొడవలు తగ్గి ప్రశాంతత కలుగుతుంది. ఇక శివరాత్రి అంటేనే శివపార్వతుల కళ్యాణం జరిగిన రోజని కొంతమంది నమ్మకం. పార్వతీదేవి హిమంతుడి పుత్రికగా పుట్టి శివుణ్ణి భర్తగా పొందడానికి ఘోరమైన తపస్సు చేసింది. అప్పుడు పార్వతీదేవిని పరీక్షించడానికి శివుడు ఒక వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో వచ్చి తన గురించి తానే నిందలు వేసుకుంటాడు. ఆ శివుడు శ్మశానంలో ఉంటాడు, పాములు ధరిస్తాడు, అతనిలో నీకేం సుఖమని అడుగుతాడు. అప్పుడు పార్వతీదేవి కోపించుకొని శివుణ్ణి తత్వాన్ని వివరిస్తూ
శివుడు తప్ప మరెవ్వరూ తనకు వద్దని చెప్తుంది. ఆమె భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు తన నిజస్వరూపంతో ప్రత్యక్షమై ఆమెను వివాహం చేసుకుంటాడు. అలాగే ఒక చిన్న పిల్లాడైన ఉపమన్యుడు పాల కోసం ఏడుస్తుంటే అప్పుడు అతని తల్లి మన దగ్గర పాలు లేవు బాబు, పాల కోసం ఆ శివుణ్ణి ప్రార్థించమని చెప్తుంది. అప్పుడు చిన్న పిల్లాడైన ఉపమన్యుడు అమాయకత్వంతో అత్యంత భక్తితో శివుడు కోసం తపస్సు చేస్తాడు. అప్పుడు శివుడు ఇంద్రుడి రూపంలో వచ్చి తనను పూజించమని కోరతాడు. కానీ ఉపమన్యుడు నేను శివుణ్ణి తప్ప ఎవరిని పూజించను అని కరాఖండిగా చెప్తాడు. ఆ పిల్లవాడి పట్టుదలకు మెచ్చిన పరమశివుడు సాక్షాత్తు ఒక పాల సముద్రాన్నే అతనికి వరంగా ఇస్తాడు. ఈ కథ ద్వారా మనం ఏం తెలుసుకోవాలంటే.
అడిగేవారు నిష్కల్మషంగా ఉంటే శివుడు అడగకపోయినా అపారమైన ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. శివయ్యకు అలంకారాలు, మంత్రాలు ముఖ్యం కాదని, కేవలం మనస్సు ముఖ్యమని నిరూపించే కథ ఇది. కన్నప్ప అనే వేటగాడు తను వేటాడిన మాంసాన్ని ప్రతిరోజు శివలింగానికి నైవేద్యంగా వాడటం, అలాగే నోటితో తెచ్చిన నీటితో అభిషేకం చేసేవాడు. ఇదంతా చూసిన ఆలయ అర్చకుడు బాధపడుతూ ఉండేవాడు. అప్పుడు పరమేశ్వరుడు కన్నప్ప భక్తిని తెలియజేయాలని శివలింగం కంటి నుండి రక్తం కారేలా చేస్తాడు. అప్పుడు కన్నప్ప కంగారుపడి వెంటనే తన కంటిని పీకి లింగానికి పెడతాడు. తర్వాత రెండో కంటి నుండి కూడా రక్తం వస్తుంటే రెండో కంటిని కూడా తీయబోయాడు. అప్పుడు వెంటనే శివుడు ప్రత్యక్షమై అతడిని వారించి తన పక్కనే స్థానం కల్పించాడు. ఈ కథ ద్వారా మనం ఏం తెలుసుకోవాలంటే భక్తితో నిబంధనలు ఉండవు, కేవలం ప్రేమ మాత్రమే ఉంటుందని అర్థం. మాఘమాసం బహుళ చతుర్థి నాడు పరమేశ్వరుడు లింగ రూపంలో ఉద్భవించినట్లుగా పురాణాలు వివరిస్తున్నాయి. లింగోద్భవం జరిగిన రోజే మహాశివరాత్రిగా జరుపుకుంటారు. ఈ శివరాత్రి పండుగ రోజున శివుణ్ణి మూడు విధాలుగా పూజించాలి. శివలింగం పూజ, ఉపవాసం, జాగారం. వీటిలో ఉపవాసానికి చాలా ప్రాముఖ్యత ఉంది. మహాశివరాత్రి నాడు ఉపవాసం చేసి శివనామ స్మరణం చేయడం కన్నా ఉత్తమమైనది మరొకటి లేదని శివపురాణం వివరిస్తుంది. అలాగే సముద్ర మదనం కథ ద్వారా శివుడు త్యాగమూర్తి ఎందుకయ్యాడో తెలుస్తుంది. దేవతలు, రాక్షసులు కలిసి అమృతం కోసం పాల సముద్రాన్ని మదిస్తున్నప్పుడు అమృతం కంటే ముందు హలాహలం అనే భయంకరమైన విషం పుట్టింది. విషాగ్నికి లోకాలు తగలబడిపోతుంటే అందరూ వెళ్ళి శివుణ్ణి ప్రార్థిస్తారు. లోక కళ్యాణం కోసం శివుడు ఆ విషాన్ని మింగి నీలకంఠుడు అయ్యాడు. ఈ కథ ద్వారా మనం ఏం తెలుసుకోవాలంటే ఇతరుల కష్టాలను తనపై వేసుకునేవాడే నిజమైన దైవం. మన తప్పులను కూడా మనస్ఫూర్తిగా స్వీకరించి మన కుటుంబంపై వరాలను ప్రసాదిస్తాడు. శివుడు అంటే మంగళకరుడు. ఆయన దగ్గర ధనవంతుడు, పేదవాడు అనే భేదం ఉండదు. కేవలం స్వచ్ఛమైన భక్తి ఉంటే చాలు, మీ కష్టాలన్నీ తీరిపోయి సుఖ సంతోషాలతో కూడిన కొత్త జీవితం ప్రారంభమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.